హాయ్ అండి, welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో నేనేం చెప్తున్నానంటే కొన్ని కొటేషన్స్ మీతోటి నేను చదివి వినిపిస్తాను. ఇవి మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చాయి ఈ కొటేషన్స్. సో ఈ కొటేషన్స్ నేను చాలా వరకు షార్ట్స్లో పెడుతున్నాను. ఈ షార్ట్స్లో ఇవి ఈ కొటేషన్స్ నేను అప్లోడ్ చేస్తున్నప్పటి నుంచి నాకు సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతూ వస్తున్నారు. ఎందుకంటే చాలామంది అండి ఒంటరిగా ఉండాలని, ఒంటరి జీవితాన్ని గడుపుతూ బంధువులతోటి స్నేహితులతోటి అంటే కొద్ది కొద్దిగా వాళ్ళ మధ్యన తారతమ్యాలు వచ్చి మనశ్శాంతి లేకుండా మనశ్శాంతిని కోల్పోతూ, ఓకే ఒంటరిగా ఉంటే హ్యాపీగా ఉంటాము, ఇలాంటి వాళ్ళతో ఎందుకు ఉండాలి అనేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసము జస్ట్ నేను కొన్ని కొటేషన్స్ను చదువుతాను. మీకు ఇష్టమైతే కంటిన్యూ చేసి చూడండి, లేదు మీకు ఈ ఈ కొటేషన్స్ ఈ నేను చెప్పేవి నచ్చలేదనుకుంటే స్టాప్ చేసేయండి. ఫస్ట్ వన్ అండి, మనము ప్రశాంతంగా జీవించాలంటే ఏం చెయ్యాలో తెలుసా? ఎవరి నుండి ఏది ఆశించకూడదు. ఎందుకంటే నీకు ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తావో అదే నీకు బాధకు కారణమవుతుంది. అది నా విషయంలో వంద శాతం జరిగింది కాబట్టి ఈ కొటేషన్ అంటే నాకు చాలా ఇష్టము. ఈ కొటేషన్ నేను రోజుకు రెండు మూడు సార్లైనా చదువుకుంటాను. ఎందుకంటే నాకు ఎప్పుడు బాధ కలిగినా సరే, ఎప్పుడు మనసు బాగలేదు అనుకుంటే, నాకు నిద్ర పట్టట్లేదు, ఆఫ్టర్నూను రెస్ట్ తీసుకుందాము అనుకుంటే లేచి ఈ కొటేషన్ కంపల్సరీ చదువుకుంటాను. అలాగే నాకు వీటిల్లో ఎంతో ఇష్టమైన ఇంకొక కొటేషన్ కూడా మీతోటి షేర్ చేస్తానండి, చూడండి. ఎంత కష్టాన్నైనా భరించు, కానీ చులకనగా చూసేవారి వద్దకు మాత్రం వెళ్ళకు. ఇది కూడా నేను ఫాలో అవుతానండోయ్. ఫాలో నేను ఫాలో అయ్యేవే మీతోటి షేర్ చేస్తూ ఉంటాను. నిజమండి, మనకి ఎంత బాధ ఉన్నా మనలో మనము భరిస్తూ ఉన్నంత వరకే మనకు మనశ్శాంతిగా ఉంటుంది. మనల్ని చులకనగా చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన బాధను చెప్పుకున్నామనుకోండి, ఇంకా వాళ్ళు చులకనగా చూడటంతో పాటు మన బాధ అనేది మరీ ఎక్కువ అవుతుంది. అలాంటప్పుడు మనం వారి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? మన బాధ ఏదో మనం భరించేస్తే కొద్దిసేపు ఏడుస్తాము, కొద్దిసేపు బాధపడతాము, ఆ తర్వాత మనమే మనల్ని సర్దుకుంటాము. అవునంటారా? సో ఈ కొటేషన్ మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నాకైతేనండి ఈ కొటేషన్ చాలా బాగా నచ్చింది. సో ఈ కొటేషన్ నేను ఇష్టపడే వాటిలో ఇది ఒకటి. అలాగే ఇంకోటి మీకు వినిపిస్తాను.
ఇంకొక కొటేషన్ కూడా వినిపిస్తాను చూడండి. మీకు నచ్చినట్టు బ్రతకాలి అంటే ధైర్యం అనేది కావాలి. నిజమండి, మనకు మనం నచ్చినట్లు ఉండాలి అంటే ధైర్యం అనేది ఉండాలి. ధైర్యం లేదనుకోండి సర్దుకొనన్నా పోవాలి. సర్దుకపోవటం మీ వల్ల కాలేదు అనుకోండి, సో అవతల వాళ్ళు చెప్పినట్లు కంపల్సరీ వినాలి. అదే మనకు ధైర్యం ఉందనుకోండి, మనకు నచ్చినట్లు మన జీవితాన్ని మలుచుకుంటాము. ఎవరొచ్చినా రాకుండా మనము సంతోషంగా బ్రతుకుతాము, అంతే కదా. సో మీరు ధైర్యం ఉందనుకోండి, పక్క వాళ్ళకు, ఎదురు వాళ్ళకు, మీ బంధువులకు, ప్రపంచానికి నచ్చనవసరం లేదు. మీరు మీకు నచ్చితే చాలు. కేవలం మీకు కావాల్సింది అక్కడ ధైర్యం అనేది మాత్రమేనండి. సో మీకు ధైర్యం ఉంటే మీకు నచ్చినట్లు తప్పకుండా ఉంటారు. అలాగే నాకు ఎంత బాగా నచ్చిన ఇంకొక కొటేషన్ మీతోటి షేర్ చేస్తాను చూడండి. కళ్ళల్లో నీరు ఉప్పుగా ఉన్న కళ్ళు కనే కళ్ళలు మాత్రం చాలా తీయగా ఉంటాయి. నిజమండి, ఇది కూడా నేను అనుభవించాను. నా కళ్ళల్లో కొన్ని కొన్నిసార్లు ఎన్నోసార్లు కన్నీళ్ళు వచ్చాయి, అవి ఉప్పుగానే ఉన్నాయి. కానీ నేను కన్న కళలు మాత్రము అంటే నా బంధువుల దగ్గర కానీ నా అన్నదమ్ముల దగ్గర కానీ నేను ఎప్పుడో కొన్ని కలలు కన్నాను. ఆ కలలు మాత్రం చాలా తీయగానే ఉండేవి. గుండెలలో ఎంత బరువు ఉన్నా సరే పెదాలపైన చిరునవ్వు ఉండాలి. అది కూడా కరెక్టేనండి. నేను చాలా వరకు నా గుండెల్లో చాలా బాధలు ఉండేవి, కానీ బయటి వాళ్ళ దగ్గర ఎప్పుడు షేర్ చేసుకునేదాన్ని కాదు. ఎవరితో మాట్లాడినా సరే బాగా, ఈవెన్ మా వారితో మాట్లాడినా మా పిల్లలతో మాట్లాడినా సరే నా బాధను ఎప్పుడు చెప్పుకునేదాన్ని కాదు, నవ్వుకుంటూనే మాట్లాడేదాన్ని. చెప్పాను కదా, నా పెదాలపైన ఎప్పుడు చిరునవ్వే ఉండేది. కోపం వస్తే కోపం మాత్రం చూపిస్తానులేండి, ఆ కోపాన్ని నా కోపాన్ని ఎవరు భరించలేరు. కానీ అది కూడా ఉంది నాలో. ఒక యాంగిల్ బాధను దిగమింగుకొని పెదాలపైన నవ్వు చూపిస్తాను, ఇంకొక యాంగిల్ కోపం వచ్చిందనుకోండి నా కోపాన్ని మాత్రము ఎవ్వరు భరించలేరు. అలాగే ఇంకొకటి, మదిలో వేధించే బాధలు ఎన్ని ఉన్నా పంచుకోవటానికి మనే అనే మనిషి మాత్రం ఉండాలి. అది మాత్రం అండి నేను చెయ్యను. ఎందుకంటారా, ఇప్పుడు ఈ మదిలో వేధించే బాధలు చాలా ఉంటాయి, ప్రతి ఒక్క మనిషికి ఉంటాయి. అలా అని మన వాళ్ళు అనేసి మనం వాళ్ళతోటి షేర్ చేసామనుకోండి, మనం వాళ్ళ వాళ్ళతోటి బాగున్నంత వరకు అంతా బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి మనుషులము మధ్యలో తారతమ్యాలు వస్తాయి, అప్పుడు వాళ్ళ నిజ స్వరూపాలు చూపిస్తారు. కాబట్టి మనము మన బాధలు ఎంతున్నా సరే మనలోనే ఉంచుకోవాలి. వీలైనంత వరకు ఎవరితోటి షేర్ చెయ్యకుండా ఉండటమే మంచిది. ఇక ప్రయాణించే దారిలో ఎన్నో ఆటంకాలు వస్తాయి, కరెక్టే. మన ప్రయాణించే దారిలో ఎన్నో ఆటంకాలు వస్తాయి, కానీ మన అడుగులు మాత్రం గమ్యం వైపే వెళ్ళాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండోయ్. ఎందుకంటారా, మనము ఒక మంచి పని తలపెట్టాము అంటే కాన లేదు మనం ఒక దారిలో వెళ్తున్నామంటే ముళ్ళులు వస్తాయి, లేదు అంటే రాళ్ళు అడ్డొస్తాయి, వాటర్ వస్తుంది, చెట్లు వస్తాయి, చీమలు వస్తాయి. నడిచేటప్పుడు గాలికి మనం అటు ఇటు తూలొచ్చు, లేదు ప్రయాణంలో యాక్సిడెంట్ కావచ్చు, మనం వెళ్ళే దారిలో ఎన్ని ఆటంకాలు రావచ్చు. కానీ వెనక్కి అనేది అడుగు వేయకూడదు. వెనక్కి అడుగు వేసాము అంటే మనము మన గెలుపును వెనక్కి అంటే ఓటమి వైపు వెళ్తున్నట్లు అర్థమవుతుంది. కాబట్టి మనము మన అడుగును ముందుకు వేసుకుంటూ అవన్నీ ఎన్నో ఆటంకాలను దాటుకొని వెళ్ళినప్పుడే మన గమ్యాన్ని చేరుకుంటాము, మన గెలుపు అనేది సాధించుతాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో నా మనసులోని భావాలను మీతోటి షేర్ చేస్తూ ఇంతటితోటి ఆపేస్తున్నాను. మీకు ఇవన్నీ నచ్చితే, మీలోనూ ఇలాంటి బాధలు పడిన వాళ్ళు ఉంటే కాన ఇది జస్ట్ ఊరట కలిగిస్తుందనేసి నేను నాకెంతో నచ్చిన ఈ కొటేషన్లను మీ ముందుకు తీసుకొచ్చాను. నచ్చితే ఒక లైక్, వీలైతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.